రైతు సోదరులందరికీ నమస్కారములు. ఇప్పుడు గొర్రె పిల్లల సంరక్షణ సాధారణ మెలకువల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నేటి పిల్లలే రేపటి రొక్కం. గొర్రె పిల్లలు పుట్టినప్పటి నుంచి 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా పెంచాలి. పెంపకందారులు పాత పద్ధతుల్లో పోషించడం వలన పిల్లలకు పాలు, ఆహారం కొరతతో పలు రోగాల బారిన పడి మరణాలు సంభవిస్తున్నాయి. పిల్లలు బలంగా పుట్టి ఆరోగ్యంగా పెరగడానికి మెలకువలు తెలుసుకుందాం. జీవాలు ఈనే ప్రదేశం తేమ, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా చూసుకోవాలి. పిల్లలు పుట్టిన వెంటనే ముక్కు రంధ్రాలకు అంటి ఉండే పొరలాంటి జనన ద్రవాన్ని శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పిల్లలు సులువుగా గాలి పీల్చేటట్లు చేయాలి ఫస్ట్. లేనిచో జనన రసంతో పాటు దుమ్ము ధూళి పిల్లల ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి న్యూమోనియా వ్యాధి సోకి అవి చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్, పిల్లలు పుట్టిన పిల్లలను తల్లి నాకితే తల్లికి పిల్లలపై ప్రేమానురాగం పెరుగుతాయి అనే మూఢనమ్మకంతో పుట్టిన పిల్లలను అలాగే వదలడం పరిపాటైపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. సహజ స్వభావంతో తల్లులు వాటి పిల్లలకు అంటిన జనన రసాన్ని నాకి ఆరబెట్టి పిల్లలు గాలి పీల్చడంలో కొంత సహకరిస్తాయి. కానీ ఈ పని మనమే చేయడం ఎంతైనా అవసరం. ఇకపోతే పిల్లల శరీరం నుంచి 2 నుంచి 3 అంగుళాల ఎడంగా శుభ్రమైన దారంతో వాటి బొడ్డును కట్టి శుద్ధి చేసిన కత్తిరితో మిగతా భాగాన్ని కత్తిరించి వేరు చేయాలి. వెంటనే బొడ్డుకు టింక్చర్ అయోడిన్ రాయాలి. తర్వాత 4-5 రోజులు ప్రతిరోజు అయోడిన్ అంటించి బొడ్డు ద్వారా ప్రవేశించే హానికరమైన సూక్ష్మజీవులను అరికట్టి ధనుర్వాతం వంటి ప్రమాదకరమైన రోగాలతో పిల్లలు చనిపోయే ప్రమాదాలను మనము అరికట్టుకోవచ్చు. రెండవది, పిల్లలు పుట్టిన గంటలోనే 1% పొటాషియం పర్మాంగనేటు ద్రావకంతో తల్లి పొదుగు కడిగి శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పాలు తాగించాలి. ఈనిన తర్వాత 2-3 రోజులు తల్లి ఇచ్చే జున్ను పాలు పిల్లల రోగనిరోధక శక్తి పెంచడానికి, ఆరోగ్యంగా పెరగడానికి అవసరం. కావున ఈ జున్ను పాలు పిల్లలకు తప్పనిసరిగా తాగించాలి.
నెక్స్ట్ వచ్చేసి కొన్ని సందర్భాల్లో తొలిచూలలో కష్టతరంగా లేక రాత్రిపూట ఈనిన గొర్రెలు తమ పిల్లలను అలవాటు లేకనో గుర్తించకపోవడం వలన పాలివ్వడానికి ఇష్టపడవు. అలాంటప్పుడు తల్లుల దగ్గరకు చేర్చి పిల్లలకు పాలు తాగించాలి. అలా చేయకుంటే పిల్లలు బలహీనపడి పెరుగుదల లోపించి ఆకలితో చనిపోయే ప్రమాదం ఉంది. తల్లి చనిపోయినా తల్లి లేదా తల్లి పొదుగులో పాలు లేకున్నా వేరొక తల్లి పాలు కానీ పూతపాలు కానీ తాగించి పిల్లలను కాపాడుకోవాలి. ఈనిన 15 రోజుల వరకు తల్లి పొదుగు 1% పొటాషియం పర్మాంగనేట్తో ద్రావకంతో కడిగి పొడిగుడ్డతో తుడిచి పిల్లలకు పాలు తాపించాలి. ఈకోలై మరియు కాక్సిడియాసిస్ వంటి హానికరమైన వ్యాధులు సోకకుండా నివారించాలి. పుట్టిన పిల్లలను తల్లులతో పాటు గొర్రెల పాకలో వదలడం సర్వసాధారణమైన అలవాటు. ఈ పద్ధతి వలన పిల్లలకు వాటి తల్లులు విసర్జించిన పేడ, మూత్రం వంటి హానికరమైన అంటువ్యాధులు సోకి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. కావున పిల్లలు పుట్టిన 1 or 2 days అంటే 1-2 రోజులు మాత్రమే తమ తల్లులతో పాటు ఉంచి తర్వాత పిల్లలకు కేటాయించిన శుభ్రమైన ప్రత్యేక పాకలోకి మార్చాలి. ఉదయం సాయంత్రం తమ తల్లులతో పాటు కలిపి పాలు తాగించి వాటి పాకను మార్చాలి. పిల్లలను చలి, వర్షం, ఎండ, వడగల్పులు, కుక్కలు, అడవి జంతువుల నుంచి కాపాడాలి. పాకల్లో గాలి వెలుతురు పుష్కలంగా లభించేటట్లు చూడాలి. దాని వలన పిల్లలకు తొందరగా రోగాలు సోకకుండా ఉంటాయి. పిల్లలకు 3 నెలల వయసు రాగానే తల్లిపాలు మరిపించి పెంచితే తల్లులు త్వరగా ఎదుకొచ్చి చూలు కడతాయి. ఈతకు ఈతకు మధ్య కాలం కూడా తగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పిల్లలు 3-4 వారాల వయసు నుంచి గడ్డి కొరకడం, నీరు తాగడం ప్రారంభిస్తాయి. సన్నటి ఆకుల చెట్ల కొమ్మలు పిల్లలకు అందేటట్లు పాకల్లో వేలాడగడితే అవి తినడానికి అలవాటు పడతాయి. శుభ్రమైన మంచినీరు అందుబాటులో ఉంచాలి. దీనితో పాటు పిల్లలకు రోజుకు 30 నుంచి 50 గ్రాముల చొప్పున పిల్లల దానా మిశ్రమాన్ని ఇవ్వాలి. పిల్లలు పెరిగే కొద్దీ దానా పరిమాణం నెమ్మదిగా 100 గ్రాముల వరకు పెంచి పోషిస్తే పిల్లలు ఏపుగా పెరుగుతాయి. నెక్స్ట్ పాయింట్, పిల్లల పాకల్లో అక్కడక్కడ వాటి సంఖ్యను బట్టి అన్నింటికీ అందుబాటులో ఉండేటట్లు కొన్ని లవణ మిశ్రమ రాళ్లను వేలాడగడితే పిల్లలు వాటిని నాకుతాయి. దీని వలన పిల్లల్లో సున్నం, భాస్వరం, ఇనుము వగైరా ధాతు లోపాలు రాకుండా నివారించబడతాయి అన్నమాట. నెక్స్ట్ పాయింట్, పిల్లలు పుట్టిన 10 రోజుల తర్వాత ఒకసారి, 3 నెలల వయసు ఉన్నప్పుడు మరొకసారి మందులు తాపించి అంతరపరాన్న జీవుల బెడద నివారించుకోవాలి. ఇది ఖచ్చితంగా రైతులందరూ చేసుకోవాలి ఆ విధంగా.
గోమార్లు, పిడుదులు, పేలు, దోమలు, ఈగలు వంటి బాహ్య పరాన్నజీవులు ఆశించకుండా అవసరాన్ని బట్టి గమాక్సిన్ పరాన్నజీవులు ఆశించకుండా గమాక్సిన్, మలాథియన్ వంటి మందులను 0.5% ద్రావణాన్ని పాకల్లో పిచికారీ చేసి వాటి బారి నుండి పిల్లలు రక్షించాలి. నెక్స్ట్ పాయింట్, పిల్లలు మెడకు కానీ చెవులకు కానీ గుర్తింపు నంబర్స్ వేసి జాగ్రత్తగా వాటిని పెరుగుదల గమనించాలి. పెరుగుదల లోపించి బలహీనంగా ఉన్న వాటిని పరిశీలించి లోపాలను సవరించి తగు చికిత్సతో పాటు అదనపు పౌష్టికాహారాన్ని సమకూర్చాలి. మగ గొర్రె పిల్లలకు 3 నెలల వయసులో విత్తులు కొట్టేస్తే పెరుగుదల బాగుంటుంది, ఎక్కువ బరువు తూగుతాయి. కొన్ని రకాల రసాయనాలతో కొమ్మలు పెరగకుండా నివారించవచ్చు. నెక్స్ట్ పాయింట్, 4 మాసాల వయసులో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. పెరుగుదల లోపించిన నాసిరకపు పొట్టేలను వేరు చేసి వీలైనంత త్వరగా మాంసానికి అమ్మివేయాలి. నెక్స్ట్ ఎడపిల్లల పోషణ. 3 మాసాల వయసు పైబడిన గొర్రె లేక మేక పిల్లలను ఎడపిల్లలు అంటారు. ఆడ మగ పిల్లలను వేరు చేసి ప్రతి గుంపులో 50 నుంచి 60 పిల్లలతో పాటు వేరువేరుగా పెంచాలి. వయసును బట్టి పెరుగుదలకు సరిపడా పౌష్టికాహారాన్ని ఇవ్వాలి. పొట్టేలు పిల్లలు త్వరగా పెరగడానికి ఉపయోగపడే దానా మిశ్రమాన్ని ఇస్తే అవి తొందరగా కోతకు వస్తాయి. పేడ పరీక్ష చేయించి తగు మందులు వాడి పరాన్నజీవుల బెడదను నివారించవచ్చు. ఋతువును బట్టి రోగ నిరోధక టీకాలు వేయించాలి. పెరుగుదల లోపించిన వాటిని వేరు చేసి అదనపు పౌష్టికాహారాన్ని అందించినప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నమాట. ఈ విధంగా ఈ విధమైన సలహాలు సూచనలు పాటించి గొర్రె పిల్లలను సంరక్షణ చేపడితే గొర్రెల పెంపకంలో కూడా మంచి లాభాలు గడించవచ్చు. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.